Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. tholi ekadashi రోజు ఏం చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని tholi ekadashi లేదా శయన ఏకాదశి అనే పేరుతో పిలుస్తారు. ఇది విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు. శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్ళే రోజు కాబట్టి ఆ రోజు విష్ణు సహస్రనామ స్తోత్రం విన్నా, విష్ణు పంజర స్తోత్రం విన్నా అద్భుతమైన విజయాలు కలుగుతాయి. అయితే విష్ణు సహస్రనామ స్తోత్రము, విష్ణు పంజర స్తోత్రము ఇవి మొత్తం చదవటం కానీ వినటం కానీ వీలు కాని వాళ్ళు ఏం చేయాలంటే 4 మంత్రాలు, ఒక్కొక్క మంత్రము 21 సార్లు లేదా 11 సార్లు చప్పున ఇంట్లో దీపం పెట్టాక చదువుకోండి. ఆ 4 మంత్రాలు ఏంటంటే, మొదటి మంత్రం ఓం నమో నారాయణాయ అష్టాక్షరి మంత్రం. రెండో మంత్రం ఓం నమో భగవతే వాసుదేవాయ ద్వాదశాక్షర మంత్రం. మూడో మంత్రం ఓం నమో భగవతే విష్ణవే. నాలుగో మంత్రం హ్రీం విష్ణవే నమః. ఈ 4 మంత్రాలు ఇంట్లో దీపం పెట్టాక 21 సార్లు లేదా 11 సార్లు చదువుకుంటే విష్ణుమూర్తి మిమ్మల్ని తొందరగా అనుగ్రహిస్తాడు. మీకు బ్రహ్మాండమైనటువంటి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే ఈ tholi ekadashi, శయన ఏకాదశి రోజు మీ ఇంట్లో విష్ణుమూర్తికి సంబంధించిన ఫోటో ఏదున్నా సరే, అంటే శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి, ఇలా విష్ణుమూర్తి అవతారానికి సంబంధించిన ఏ ఫోటో ఉన్నా సరే ఆ ఫోటోకి బొట్లు పెట్టి అక్కడ దీపం వెలిగించి పచ్చకర్పూరంతో హారతివ్వండి. ఈ ప్రత్యేకమైన విధి విధానం తప్పకుండా పాటించండి. ఎందుకంటే పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి విపరీతమైనటువంటి ప్రీతిపాత్రం. ఎవరికైనా కోర్టు సమస్యలు ఉంటే, చాలా కాలంగా కోర్టు వ్యవహారాలు, కోర్టు సమస్యలు, కోర్టు కేసులతో ఇబ్బంది పడుతుంటే వాళ్ళు కానీ, లేదా వైఫ్ అండ్ హస్బెండ్ విడాకుల సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, లేదా ప్రాపర్టీ ఇష్యూస్ అంటే ఫాదర్ సైడ్ నుంచి మదర్ సైడ్ నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ పరంగా అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య గొడవలు అవుతున్న వాళ్ళు, ఈ ప్రాపర్టీ ఇష్యూస్ ఉన్నవాళ్ళు కానీ, భూ సంబంధ తగాదాలు ఉన్నవాళ్ళు కానీ, వీళ్ళు ఎవరైనా సరే కోర్టు వ్యవహారాల్లో ఈ తగాదాల్లో సక్సెస్ రావాలంటే tholi ekadashi రోజు పచ్చకర్పూరంతో విష్ణు సంబంధమైన ఫోటోకి హారతి ఇవ్వండి. అలాగే తీపి పదార్థాల్లో కొద్దిగా పచ్చకర్పూరం కలిపి ఆ తీపి పదార్థాలు విష్ణుమూర్తికి నైవేద్యం పెట్టి దాన్ని ప్రసాదంగా అందరికీ పంచిపెట్టండి. ఇది చేస్తే భూలాభం, గృహలాభం, కోర్టు వ్యవహారాల్లో సక్సెస్ వస్తాయి. అలాగే tholi ekadashi రోజు ఎవ్వరూ కూడా నీళ్లు వృధా చేయకండి. ఎందుకంటే నీళ్ళల్లో విష్ణుమూర్తి ఉంటాడు. నారములు అంటే జలములు అని అర్థం, అందుకే ఆయన్ని నారాయణుడు అంటారు. ఇంట్లో నీళ్లు వృధాగా ఖర్చు చేస్తే విష్ణుమూర్తి అనుగ్రహం తగ్గిపోతుంది. నీళ్లు tholi ekadashi రోజు పొదుపుగా వినియోగించుకోండి. వీలైతే జలదానం చేయండి.
ఎవరికైనా మంచినీళ్ళు దాహంతో ఉన్న వాళ్ళకి ఇవ్వండి. విష్ణుమూర్తి అనుగ్రహంతో ధనలాభం కలుగుతుంది. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయానికి వెళ్ళి ఆలయం ముందు 5 రంగులతో ముగ్గులు వేయండి. స్వస్తిక్ గుర్తు ముగ్గులు వేస్తే చాలా మంచిది. రంగులు ఉంటాయి కదా, అలాంటి రంగులు 5 రకాలైన రంగులు తీసుకొని విష్ణు ఆలయం ముందు ముగ్గులు వేస్తే బ్రహ్మాండమైన అదృష్టం కలిసి వస్తుంది. అందులోనూ స్వస్తిక్ గుర్తు ముగ్గులు వేస్తే ఇంకా తొందరగా యోగం కలుగుతుంది. మీ ఇంట్లో తులసి కోట దగ్గరైనా సరే tholi ekadashi రోజు స్వస్తిక్ గుర్తు ముగ్గులు వేయండి. విష్ణుమూర్తి అనుగ్రహము, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే విష్ణు సంబంధమైన ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర దీపం పెట్టండి. విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయంలో సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. సహజంగా మనం ఏ దేవాలయానికి వెళ్ళినా బేసి సంఖ్యలో ప్రదక్షిణలు చేస్తాం. కానీ tholi ekadashi రోజు విష్ణుమూర్తికి సంబంధించిన టెంపుల్, రాముడు, కృష్ణుడు, నరసింహస్వామి, వెంకటేశ్వర స్వామి, ఇలా విష్ణుమూర్తికి సంబంధించిన ఏ టెంపుల్కి వెళ్ళినా 2, 4, 6, 8, 10, 12 ఇలా మీ వీలును బట్టి సరి సంఖ్యలో ప్రదక్షిణలు చేయండి. తొందరగా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే విష్ణుమూర్తికి సంబంధించిన ఆలయంలో మొక్కలుంటే ఆ మొక్కలకు నీళ్లు పోయండి. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు tholi ekadashi రోజు పాటించండి. ఉపవాసం ఉంటే చాలా మంచిది. దాన్ని ఏకాదశి వ్రతం అంటారు. రోజంతా ఉపవాసం ఉండి పాలు పళ్ళు తీసుకుని మర్నాడు ఎవరికైనా భోజనం పెట్టి మీరు భోజనం స్వీకరిస్తే దాన్ని ఏకాదశి వ్రతం అంటారు. అయితే చాలామంది రోజంతా ఉపవాసం ఉండలేరు. వాళ్ళు ఏం చేయాలంటే హరినక్తం ఉండండి. హరినక్తం అంటే పగలు ఉపవాసం ఉండి రాత్రికి గోధుమ రవ్వతో చేసిన పదార్థం తినండి. అలా తిన్నా కూడా దాన్ని ఏకాదశి వ్రతం అనే అంటారు. హరినక్తం అనే పేరుతో పిలుస్తారు. అలా ఉన్నా కూడా విష్ణుమూర్తి అనుగ్రహం వల్ల బ్రహ్మాండమైన పురోభివృద్ధి ఏర్పడుతుంది. tholi ekadashi చాలా ప్రత్యేకమైన పర్వదినం. ఈ విధి విధానాలు పాటించి విష్ణుమూర్తి అనుగ్రహానికి పాత్రులై జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించండి. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.